CITU! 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 వర్ధిల్లాలి తెలంగాణ మధ్యాహ్న భోజనం కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి తెలంగాణ మధ్యాహ్న భోజనం కార్మికుల ఐక్యత! జిందాబాద్, జిందాబాద్! మిత్రులారా, ఈరోజు రెండో రోజా? ఈరోజు రెండో రోజు 48 గంటలు మనం నిరాహార దీక్ష చేపడుతున్నాం. అట్లాగే ఈరోజు వంట మార్పిడి ఉందని తెలిస్తేనే ఇటు వచ్చినాం. సరే, ఎందుకంటే ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నామంటే మీకు అందరూ తెలుసు, 23 సంవత్సరాల నుంచి, ఎప్పటి నుంచి? 23 సంవత్సరాల నుంచి మధ్యాహ్నం భోజనం పనిచేస్తున్నాం. అందులో మా అమ్మ చేసింది, మధ్యాహ్నం భోజనంలో మా అమ్మ చేసి చనిపోయింది. ఒక 15, 6 సంవత్సరాలు అవుతుందమ్మ. అందుకే ఆ బాధ నాకు తెలుసు. విషయం ఏంటంటే మధ్యాహ్నం భోజనంలో 125 రూపాయల నుంచి, 150 రూపాయల నుంచి, 125 రూపాయల నుంచి మీరు జీతం తీసుకుంటా పనిచేస్తున్నారు, నాకు తెలుసు ఈ విషయం. అందుకే అప్పుడు ఇంకోటి ఏంటంటే ఫ్రీగా పనిచేసారు. ఫ్రీగా మన పిల్లలు ఉన్నారని, మన మనుమలు ఉన్నారు, మన మన్మరాలు మన్మలు అందరూ ఉన్నారని, మన స్కూల్లో చదువుకుంటారని ఇంతకుముందు చెప్పిన ఇవాళ SC, ST, BC, minority బలహీన వర్గాల నుంచి చదువుకున్న వాళ్ళు మన పిల్లలు ఉన్నారని అప్పుడు మీరు అందరు ఫ్రీగా చేసారు. వాస్తవం అది. ఎందుకంటే మిత్రులారా, 23 సంవత్సరాల నుంచి మనం ఇలా పనిచేస్తున్నాం. కానీ ఇప్పుడు ఎంత జీతం? ఓన్లీ 3000. అది 3000 ఎప్పుడు ఒక 4 నెలలకు, 5 నెలలకు, 6 నెలలకు వస్తున్నాయి. అందుకే మిత్రులారా, మనం ఒకటే తెలుసుకోవాలి. వాస్తవం ఏంటంటే గత ప్రభుత్వం, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసినాం? ఇదే నిరాహార దీక్ష, ఇదే ధర్నా కలెక్టర్ ముట్టడి చేస్తే అప్పుడు 1000 రూపాయలు పెంచిండు ఎలక్షన్లో వస్తుందని. 1000 రూపాయలు ఇస్తే ఇప్పుడు దాకా అవైనా వస్తలేవు. 3 నెలలకు, 4 నెలలకు వస్తున్నాయి. అది అందులో భాగంలో ఇవాళ కేసీఆర్కు అంటే బీఆర్ఎస్ గెలిపిస్తే మళ్ళా జీతం వస్తుందో రాదా అని చెప్పి ఇవాళ కాంగ్రెస్ గెలిపించినాం. వాళ్ళని గెలిపించినాం అమ్మా. కాంగ్రెస్ గెలిపిస్తే కాంగ్రెస్ సంవత్సరం అయింది, సంవత్సరం పరిపాలన అయింది, అదైనా వస్తలేదు. అందుకే ఇవాళ ఏంటంటే ఇవాళ పౌష్టికారం కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది? ఇవాళ పిల్లలకు ఏంటంటే పౌష్టికారం ఉండాలి, ఇవాళ బలహీనంగా ఉండడానికి ఏం చేయాలంటే ఇలా గుడ్లు కావాలి, వాళ్ళకు మంచి పౌష్టికారం కావాలని చెప్పి ఇలా మనను అందరిని మధ్యాహ్న భోజనంగా మనం పెట్టడం జరిగింది కార్మికులుగా. కానీ ఏంటంటే ఒక పక్కనేమో జీతం వస్తలేదు, ఒక పక్కనేమో బంగారం ఉన్న బంగారం మొత్తం ఎక్కడ పోతున్నాయి? బ్యాంకులో పోతున్నాయి, లేదా కూతకు పోయి తీసుకొచ్చి పెడుతున్నాం, కూరగాయలతోని సహా, గుడ్లతోని సహా. అందుకే మిత్రులారా, ఒక్క పక్కన మీకు తెలుసో తెలియదు కానీ ఇవాళ ఎమ్మెల్యే, ఈ ఎమ్మెల్యేని గెలిపించిన ఎమ్మెల్యేకు ఇవాళ 119 ఎమ్మెల్యేకు జీతం పెరుగుతుంది, కానీ కనీసం మనం కార్మికులకు జీతం పెరుగుతలేదు. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. అందుకే దిగి వస్తారా లేతే మనని హైదరాబాద్ రమ్మంటారా తెలుసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా దుస్సుచిగా మన ఈ రోజు.
కలెక్టర్ ఆఫీస్ దగ్గర మనం ఛాలెంజ్ చేస్తున్నాం. అందుకే మిత్రులారా, ఖచ్చితంగా మీ జీతం ఏమో లక్షల కొద్దీ ఉంటాయి, 1,70,000, 2,70,000, 2 లక్షల కొద్దీ జీతం ఉంటుంది. కనీసం రోజు వారికి 100 రూపాయలైనా 100 రూపాయలు ఇవ్వడానికి ఇబ్బంది అవుతుంది. అందుకే మిత్రులారా, నిత్యావసర ధరలు ఎట్లా పెరుగుతుందో, నిత్యావసర ధరలు అనుకూలంగా ఇవాళ కనీసం 196 నిత్యావసర ధరలు అనుకూలంగా ఇవాళ సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే మనిషికి 800 ఇవ్వాలని చెప్పింది. నెలకు ఎంత అంటే 28,000, 24,000, 28,000 రావాలని చెప్పింది సుప్రీంకోర్టు. కానీ ఈ రోజు మనకు వచ్చే 3,000 అయినా సరిపోతుంది మిత్రులారా. ఏంటంటే ఒక పక్కన వయసు అయిపోతుంది, మళ్ళీ ఏంటంటే ఒక పక్కన ఆశ ఏంటంటే ఇయ్యలనో రేపు పెరుగుతుంది, పెరిగితే నా కోడలో లేదా నా బిడ్డనో చేస్తానని ఆశతోని పనిచేస్తున్నాం ఇయ్యాల. అందుకే మిత్రులారా, ఎందుకంటే రానున్న కాలంలో జీతం పెస్తావా జీతం ఇస్తావా అది నువ్వే తెలుసుకోవాలి. ఇక్కడ రేవంత్ రెడ్డికి చెప్తున్నాం. అందుకే రానున్న కాలంలో ఇవాళ సర్పంచ్, జడ్పీటీసీ, మున్సిపాలిటీ ఇవాళ ఎలక్షన్ వస్తుంది. ఎలక్షన్ లో మీ సత్తా ఏంటంటే గెలుస్తారా గెలవరా అది సత్తా చూపించాలన్నా ఇవాళ కనీసం మాకు జీతం పెరగాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే ఇవాళ గుడ్లు సప్లై చేయాలి, ప్రభుత్వం గుడ్లు సప్లై చేయాలి. వంట గ్యాస్ ఈ మధ్య కాలంలో చూసినాం, పోయిన సంవత్సరంలో ఇవాళ ఏంటంటే నిర్మల్ డిస్ట్రిక్ట్ లో కావచ్చు, ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ లో కావచ్చు, పైనుంచి చెట్టు కింద ఏమో వంట చేస్తుంటే పైనుంచి పాంబడి మొత్తం ఎంతో మందిని చూసిరు. ఎవరిని బదనాం చేసిరు? వీళ్ళ కార్మికులను బదనాం చేసిరు. కానీ అదే మన వంట గది ఉంటే ఎట్లా ఉంటుందా? ఉండేది కాదు కదా. వంట గది ఉంటే ఉండేది కాదు కదా. అందుకే వంట గది సహా కట్టించి ఇవ్వాలి బిడ్డ. అందుకే మనం ఒకటే చెప్తున్నాం రేవంత్ రెడ్డికి, ఇవాళ నువ్వు మీరు మిమ్మల్ని గెలిపించినాం, రానున్న కాలంలో సర్పంచ్ కానీ, జెడ్పీటీస్ కానీ, ఎంపీటీస్ కానీ, మున్సిపల్ కౌన్సిలర్ కానీ గెలిపించాలన్నా మమ్మల్ని జీతం పెంచాలి. జీతం పెంచితేనే ఇవాళ మిమ్మల్ని గెలిపిస్తా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా సిఐటియుగా ఇక్కడ మన నిరాహార దీక్ష చేస్తున్నాం కదా, అందుకే దిశగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. రానున్న కాలంలో ఖచ్చితంగా మమ్మల్ని జీతం పెంచే దాకా పోరాటం ఆగదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే మిత్రులారా, రైతు సంఘం మీకు ఖచ్చితంగా అండగా ఉంటది, రైతు సంఘం మీకు అనుకూలంగా ఉంటది, రైతు సంఘం మీకు ఏ ఆపదం వచ్చినా రైతు సంఘం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ, ఇక్కడ కార్మికులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.